నిన్న జహీరాబాద్లో రేవంత్ రెడ్డి గారు కొన్ని ఇనాగ్రేషన్స్ ప్రోగ్రామ్ చేయడానికి వచ్చారు. దాని కొరకని ప్రభుత్వం ఉన్నది, మీకు లోన్లు ఇస్తాము, మీకు ఆడవాళ్ళకి అందరికీ రెండు వేల రెండు వేల ఐదు వందల రూపాయలు మంజూరు చేస్తామని రకరకాల అబద్ధాలు చెప్పి ప్రయత్నం చేసి, అదే మాదిరిగా గ్రామాల్లో కూడా ప్రజలకు అందరికీ ఒక్కోళ్ళకు వెయ్యి వెయ్యి రూపాయలు ఇచ్చి తొలకపోయినా కానీ కూడా ఆ సభ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. సరే, ఎంతో కొంత వచ్చిండు జనాలు వచ్చిందంటే సీఎం స్పీచ్ ప్రారంభించగానే టోటల్ మహిళలు గీళ్ళలు అందరూ కూడా బయటికి మొత్తం టోటల్ బయటికి వెళ్ళిపోతున్న వీడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి. ఆ రకంగా సీఎం రేవంత్ రెడ్డి గారి మీటింగ్ టోటల్గా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. వారిని అసలు ఎవరు నమ్మడం లేదు, ఎవరు వాళ్ళని బిలీవ్ చేయడం లేదు. సరే, వచ్చి ఏమైనా సాధించారు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, లేకపోతే రేవంత్ రెడ్డి మన కొత్త పని మంజూరు చేసిపోయిందా అంటే ఏమీ లేదు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వంలో ఏవైతే మంజూరు చేసిన పనులు ఉన్నాయో అవన్నీ పూర్తయిన వాటికి మాత్రమే ప్రారంభోత్సవాలు చేసినారు తప్పించి నయా పైసా కొత్త పని ఒక్కటి కూడా మంజూరు చేయలేదు, ఒక్కటి కూడా శాంక్షన్ చేయలేదు. ఈ జిల్లాకు ఆయన సీఎం వచ్చి బొరగబెట్టింది ఏమీ లేదు, రేవంత్ రెడ్డి గారు బొరగబెట్టింది ఏమీ లేదని చెప్పేసి తెలియజేస్తున్నాను. మరి ఒక ఈ ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు, మా రేవంత్ రెడ్డి గారితోనే అభివృద్ధి సాధ్యమని చెప్పేసి సంజయ్ రెడ్డి గారు మాట్లాడుతాం. మరి రేవంత్ రెడ్డి గారితోనే అభివృద్ధి వెనుకబడిపోయింది పది సంవత్సరాలు అని చెప్పేసి ఇక్కడ ప్రజలందరూ కూడా అంటున్నారు. వాస్తవాలు కూడా అవే. ఏ రకంగా అంటే ఉన్న రెసిడెన్షియల్ స్కూల్ క్యాన్సిల్ చేసే ఆలోచనలు ఉన్నారు. మొన్న ఈ మధ్యనే పేపర్లో చదివిన Raikode social welfare residential school కూడా అది మూసేసిందని చెప్పేసి క్లోజ్ చేసిందని తెలిసింది. తర్వాత మంజూరైన పనులు కూడా గతంలో మంజూరైన బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మంజూరైన పనులు కూడా ఒకటి కూడా ప్రోగ్రెస్ లేకుంటున్నాయి. వీరు కనీసం రోడ్లు నిర్వహణ చేతనైతే లేదు, తాగునీటి నిర్వహణ అంటే మిషన్ భగీరథలో మొత్తం టోటల్ సెటప్ చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతి ఇంటికి ప్రతిరోజు నల్లా నీళ్ళు ఇచ్చినాం. కనీసం వీళ్ళు వారం రోజులకు ఒకసారి నల్లా నీళ్ళు ఇచ్చే పరిస్థితిలో అంత సెటప్ ఉన్న దాన్ని నడిపియని శాత కానీ దద్దమ్మ సీఎంలు వీళ్ళ వల్ల అభివృద్ధి అవుతుందని అంటే ఎట్లా నమ్ముతారు? అదే మాదిరిగా కరెంటు ఇప్పుడు ఇక్కడ కూర్చున్నాం, మనం ప్రెస్ మీట్ పెడదామని కూర్చున్నాం.
ఇంత ముందరే మూడు నాలుగు సార్లు కరెంట్ పోయి మాది ఇప్పుడే కరెంట్ వచ్చింది, వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది. ఒక్కో గ్రామంలో మూడు మూడు రోజులు నాలుగు నాలుగు రోజులు కరెంట్ లేకుండా సఫర్ అవుతారు. ఒక చిన్న పోల్ పడిపోతే కూడా రిపేర్ చేసే స్థాయిలో లేని ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఇక మా ప్రభుత్వం మంజూరు చేసిన బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉంది, నారాయణఖేడ్కు సంబంధించింది. దాన్ని ఎప్పుడు అప్పుడు వేరే మాదిరిగా ఉన్నదో, మేము ఏదైతే ల్యాండ్ అక్విజిషన్ డబ్బులు ఇచ్చినామో, పనులు ప్రారంభించామో, దానికే ఒకటిగా రెండు మూడు హిటాచీలు పెట్టి గెలుపుకుంటూ కూర్చున్నారు. కానీ మళ్ళీ తర్వాత దాని ప్రోగ్రెస్ అనేది నయా పైసా ప్రోగ్రెస్ లేదు. అదే మాదిరిగా డబ్బు కేటాయింపు కూడా, డబ్బు కేటాయింపు మన బడ్జెట్లో డబ్బు కేటాయించాలి, డబ్బు కేటాయింపు కూడా సున్నా సున్నానే ఉన్నది. ఒక రోడ్డు కొత్త రోడ్లు మంజూరైనాయి, ఒకటి కూడా ప్రారంభం కాలేదు, ఉట్టిగానే కొబ్బరికాయలు కొట్టుకుంటూ పోతున్నారు. మరి ఇంటిగ్రేటెడ్ స్కూల్ అని చెప్పేసి అది గత సంవత్సరం అక్టోబర్ పదహారు తారీఖు నాడు శంకుస్థాపన చేశారు. అంటే వీళ్ళు అన్ని అబద్ధాలు చెప్తారు. మంత్రి గారు వచ్చిండ్రు, ఎంపీ గారు వచ్చిండ్రు, ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు, వీళ్ళందరూ కలిసి వాసాల గ్రామ శివారులో శంకుస్థాపన చేశారు. ఇప్పటికీ దాన్ని ఏమీ అతి లేదు, గతి లేదు, ఏమీ లేదు. ఈ రకమైన అబద్ధపు హామీలు ఇచ్చుకుంటూ ముందుకు వస్తుంది. తర్వాత ఏ అకాడమిక్ ఇయర్ నుంచి స్టార్ట్ చేస్తారు, మీరు అబద్ధాలు మాట్లాడినా నేను గట్టిగా చెప్పిన దానికి ఇప్పటి వరకు జవాబు లేదు. ఇప్పుడు ఈ అకాడమిక్ ఇయర్లో స్టార్ట్ చేస్తారా స్టార్ట్ చేయాలంటే దానికి జవాబు లేదు, స్టార్ట్ కానే కాదు. అంటే వాళ్ళ మాటలన్నీ దొంగ హామీలు, దొంగ లెక్కలు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఆ మాదిరిగా ఇవన్నీ జరిగినాయి. తర్వాత సంక్షేమ